makka లో మహావిషాదం, ఆరు వందల నలభై ఐదు మంది భక్తులు మృతి. ఇంతమంది చావుకు కారణం ఇదే. ముస్లింల పవిత్ర భూమి makka లో ఘోర విషాదం చోటు చేసుకుంది. హజ్ తీర్థయాత్రకు వచ్చి లక్షలాది మంది యాత్రికుల్లో అధిక ఉష్ణోగ్రతను తట్టుకోలేక వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో భారీగా ప్రాణనష్టం సంభవించడంతో యావత్ ముస్లింలు భయాందోళనకు గురవుతున్నారు. makka లో అధిక ఉష్ణోగ్రత వల్ల మొత్తం ఆరు వందల నలభై ఐదు హజ్ యాత్రికులు మరణించినట్లు సౌదీ అరేబియా మీడియా తెలిపింది. వీరిలో భారతదేశానికి చెందిన వారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. హజ్ యాత్రకు వెళ్లిన వారిలో అరవై ఎనిమిది మంది భారతీయులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మృతులతో పాటు మరో రెండు వేల మందికి పైగా అస్వస్థతకు గురై స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సంవత్సరం దాదాపు పదహారు లక్షల మంది యాత్రికులు హజ్ యాత్రలో పాల్గొన్నారు. వీరంతా వివిధ దేశాల నుంచి వచ్చినట్లు సౌదీ అరేబియా ప్రభుత్వ అధికారులు తెలిపారు. వేడి గాలులు తట్టుకోలేక makka లో విపరీతమైన వేడి కారణంగా ఆరు వందల నలభై ఐదు మంది హజ్ యాత్రికులు మరణించారు. బక్రీద్ నేపథ్యంలో హజ్ యాత్రకు పెద్ద సంఖ్యలో ముస్లింలు తరలివచ్చారు. అక్కడ యాభై డిగ్రీల సెల్సియస్కు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని స్థానిక వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీంతో ఎండ వేడిమికి తట్టుకోలేక వడదెబ్బకు గురై ఆరు వందల నలభై ఐదు మంది చనిపోయారు. ఆరు వందల నలభై ఐదు మంది మృతుల్లో అరవై ఎనిమిది మంది ఇండియన్స్. చనిపోయిన హజ్ యాత్రికులలో కనీసం మూడు వందల ఇరవై మూడు మంది ఈజిప్షియన్స్ ఈజిప్షియన్లు, కనీసం అరవై మంది జోర్డానియన్లు ఉన్నారు. వీరితో పాటు అనేక దేశాల నుండి నూట యాభై మందికి పైగా మరణించారు. భారత్ నుంచి హజ్ యాత్రకు వెళ్లిన అరవై ఎనిమిది మంది మృతి చెందిన సంగతి తెలిసిందే. అనారోగ్యంతో రెండు వేల మంది ఆసుపత్రిలో చేరిక. ముస్లింలు పవిత్ర ప్రదేశంగా భావించే makka లో విపరీతంగా వీస్తున్న వేడిగాలుల కారణంగా ఆరు వందల నలభై ఐదు మంది మరణించారు. రెండు వేల మందికి పైగా ప్రజలు అస్వస్థతకు గురయ్యారు. వీరంతా ప్రస్తుతం స్థానిక ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. వీరే కాకుండా మరికొంతమంది గల్లంతైనట్లు కూడా తెలుస్తోంది. ఇండోనేషియా, ఇరాన్, సెనెగల్, ట్యునీషియా, ఇరాక్తో పాటు స్వయం ప్రతిపత్తి కలిగిన కుర్దిస్తాన్ ప్రాంతానికి చెందిన వారు కూడా మృతుల్లో ఉన్నట్లుగా ధృవీకరించారు. బక్రీద్ కారణంగా భక్తుల రద్దీ. బక్రీద్ ముస్లింలకు పవిత్ర పండుగ అని, దాని కారణంగానే makka లో హజ్ యాత్రికుల సంఖ్య పెరిగిందని స్థానిక అధికారులు చెప్పారు. వివిధ దేశాల నుంచి పదహారు లక్షల మంది యాత్రికులు వచ్చినట్లు సమాచారం.
హజ్ ముస్లింల పవిత్ర యాత్ర. హజ్ ముస్లింలకు పవిత్ర యాత్ర. జీవితంలో కనీసం ఒక్కసారైనా హజ్ చేయాలని ఇస్లాం చెబుతోంది. ఈ పండుగతో హజ్ ఆచారాలు ముగుస్తాయి. బక్రీద్ సందర్భంగా లేదా దుల్ హజ్ నెల తొమ్మిదవ రోజున హజ్ యాత్రికులు మక్కాలోని అరాఫత్ పర్వతం దగ్గర గుమిగూడారు. ఈ యాత్రికులకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింలు ఈ రోజున ఉపవాసం ఉంటారు.